అచుర్లీ ఇన్ అగ్రల్ ఆఫర్ ఫ్లాట్ 9% పీఏ ఆన్ గోల్డ్ అండ్ మెన్ 2500 ఆఫ్ ఆన్ పర్చేస్ ఆఫ్ 1 కేజీ సిల్వర్ ఈ ఫోటో అండ్ ఈ విజువల్ మీరు ఏదైతే చూస్తున్నారురో నిన్న కీసర దగ్గర జరిగినటువంటి సంఘటన యాక్చువల్లీ వీళ్ళిద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారుయన పేరు వచ్చి ప్రవీణ్ అట్లాగే ఈమె పేరు వచ్చి శ్వేత వీళ్ళు నాలుగు నెలల క్రితం మ్యారేజ్ అయితే వేసుకున్నారు కానీ శ్వేత తల్లిదండ్రులకు ఈ మ్యారేజ్ నచ్చలేదు అందుకని ఇక్కడ మీరు చూస్తోంది ప్రవీణ్ వాళ్ళ ఇంటి దగ్గర నిన్న జరిగినటువంటి సంఘటన ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ప్రవీణ్ అందుబాటులో ఉన్నారు ప్రవీణ్ అసలు ఏం జరిగింది ఏంటి ఇంత దారుణంగా ఈ దాడి చేయడానికి కారణం ఏంటి పెళ్లి మేడం పెళ్లి అయితే కంప్లైంట్ కూడా త్రీ ఫోర్ టైమ్స్ మేడం రెస్పాన్స్ లేదు అయితే మేము అక్కడ జాబ్ చేసుకుంటున్నాం ఫీవర్ వచ్చినా ఇంటికి వచ్చినాం మేడం వన్ వీక్ వన్ వీక్ అవుతుంది మేడం ఇంటికి వచ్చి ఫీవర్ వచ్చినా వచ్చినాం నిన్న మొన్న వచ్చి కొట్టినారు వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంతా కొట్టినారు కొట్టినోళ్ళు కొట్టినారు మళ్ళీ వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు ఇక్కడ కొట్టినారు మళ్ళీ వాళ్ళ కంప్లైంట్ ఇచ్చినారు మేడం అయితే మేము కూడా కంప్లైంట్ ఇచ్చినాం పొద్దున ఎంక్వైరీకి వస్తాం అని చెప్పినారు పోలీసు వారు వాళ్ళు కూడా లెవెన్ ఓ క్లాక్ అట్లా వస్తామని చెప్పినారు ఏళ్ళు పొద్దున త్రీ థర్టీ ఫోర్ నుంచి కార్లో తిరుగుతూనే ఉన్నారు ఎప్పుడు డోర్ తీస్తారు ఎప్పుడు తీసుకోదామని ఎయిట్ ఓ క్లాక్ వచ్చినాయి మేడం ఎయిట్ ఓ క్లాక్ వచ్చి అన్నని దారిని బయట బయట కొట్టి డోర్లు వలగొట్టుకొని కన్నల కారం పోసి సాకు తోటి కట్ల తోటి టెస్టర్లతోటి కట్టలతోటి రాళ్లతోటి ఇంకా అన్నిటి టేబుల్లు మమ్మీని మా భార్యని అన్నని దారిని నన్ను కొత్త మేడికాడికి పొట్టు పొట్టు కొట్టి మా మా భార్య దొరికపోయాను మేడం పొద్దున ఎనిమిది ఎయిట్ ఓ క్లాక్ అయిందంటే ఇంతవరకు ఏడుందో కూడా తెలియదు మేడం పోలీసులు ఆడితే పోలీసులు ఇప్పటికీ వందలు రెండు వందలు ఫోన్లు చేస్తే కానీ ఇంతవరకు రెస్పాన్స్ కూడా అయితలే మేడం లిఫ్ట్ కూడా లిఫ్ట్ కూడా వేస్తలేదు మేడం అవునా ఇప్పుడు ఈ దాడి అనేది అంటే గతంలో కూడా జరిగిందా ఇట్లా గతంలో ఏం జరగలేదు మేడం ఇది ఫస్ట్ టైం ఇదే ఫస్ట్ టైము అది కూడా మీరు సేమ్ రా అసలు మీ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అంటే శ్వేత కానీ మీరు కానీ ఎట్లా పరిచయం ఎట్లా లవ్ అయింది ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నారు ఆ తర్వాత మ్యారేజ్ ఎప్పుడు జరిగింది ఒక్కసారి చెప్పగలుగుతారా మై ఎయిట్ ఇయర్స్ లవ్ మేడం స్కూల్ మాన్ అవర్ నుంచి ఒకటే దగ్గర ఉంటావని లవ్ ఐటీ ఇయర్స్ లవు మొన్న ఫోర్ మంత్స్ బ్యాక్ పెళ్లి చేసుకున్నాం మేడం జూలై లెవెల్ కి జూలై లెవెల్ చేసుకొని ఇట్లా పేరెంట్స్ వల్ల మాకు బాధ అవుతుందని కంప్లైంట్ కూడా రాసి రాసిచ్చిన మేడం మళ్ళీ మా పేరెంట్స్ కూడా కొట్టినారు వాళ్ళ పేరెంట్స్ వచ్చి అట్లా మా వల్ల వాళ్ళని కొడుతున్నారు అని మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాము కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు తీసుకోవలేదు మేడం మళ్ళీ మేము సికింద్రాబాద్ సైడ్ ఉన్నాం మేడం ఫీవర్ వచ్చినా వచ్చినాం అంతే ఇటు వచ్చినందుకు ఇట్లా అయింది మేడం తీసుకెళ్తాం మేము వారిని చంపుతా మా శ్వేత మా భార్యని చంపుతా అంట నన్ను మేడం ఎవరు శ్వేత వాళ్ళ డాడీ ఓకే నేను నా పైసలు అన్ని ఖర్చు పెట్టైనా సరే ఇద్దరిని చాముతాలు పోతే ఒక పది రోజులు అయిన ఉంటా పది రోజుల తర్వాత బయటకి అయిన వస్తా కానీ చంపుతా ఓకే అంటే ఈ లవ్ ఎనిమిది ఏళ్ళ లవ్ కదా సో ఎప్పుడైనా మీ ఇద్దరి పేరెంట్స్ కి అంటే చెప్పిండ్ర కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిరా చేస్తా మేడం చేస్తే వాళ్ళు ఒప్పుకోలేదు వాన్ని చేసుకుంటే చంపేస్తా అని చెప్పినారు నువ్వు అని చెప్పినారు నేను చచ్చిపోను వానే చేసుకుంటా అని చెప్పింది మా భార్య ఓకే అసలు వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదు అది అర్థమవుతోంది మరి మీ ఇంట్లో మా ఇంట్లో ఇష్టం ఉంది మేడం ఓకే ఇష్టం ఉంది వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదనే ఇట్లా చేసినా మేడం మీ చంపుతా ఎట్లైనా నిన్న కూడా చెప్పింది మేడం తీసుకోవద్దు అప్పుడు కన్నల కారం పోటు అరే నేను చంపుతా నిన్ను కూడా చంపుతా ఈ రెండు మూడు రోజుల నేను చంపుతా అని చెప్పేసి మేడం ఓకే అంటే ఎందుకు మీరంటే ఎందుకు ఇష్టం లేదు మరి అంటే కులాలు వేరేనా లేకపోతే ఏంటి ఎందుకు ఆస్తి లేదా మేడం ఓకే అదొకటేనా ఆ ఒకటే మేడం సేమూరా ఏ ఊరిది ఇది సేమూరు నర్సంపల్లి నర్సంపల్లి మీ ఇల్లు ప్లస్ శ్వేత వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గరేనా ఓకే దగ్గర దగ్గరనే ఉంటది మీరు స్కూల్ నుంచి కూడా లవ్ చేసుకుంటున్నారు అవునా అచ్చా ఓకే ఇప్పుడు ఇంత దారుణంగా కారం పొడి కొట్టి అసలు ఆ ఇంట్లో వాళ్ళు అందరూ లేడీస్ కూడా వచ్చినట్టున్నారు ఎవరెవరు వచ్చినండి ఓకే ఎంతమంది వచ్చి ఉంటారు

అవును చెప్పు చెప్తా మేడం పొద్దున ఎనిమిది గంటలకు అన్న స్నానం చేసుకున్నామని బయటికి వచ్చిండు మేడం దాడి డోర్ తీసిండు అన్న స్నానం చేసుకుందామని బయటకు వచ్చిండు గేట్ చేయగానే గేట్ అనుకొని అన్న చెయ్యి ఇరవొట్టి అన్న కళ్ళల కారం పొడి కొట్టి దాడిని అన్న అన్నని దాడిని కొట్టి డోర్ వల కొట్టుకుని ఇంట్లోకి వచ్చి మా కళ్ళల కారం పౌడికొచ్చి టెస్టర్లతో కొట్టి చాట్ల తోటి పోసి రాళ్ళతోటి టేబుల్ తోటి అమ్మని కొట్టి టిఆర్ఎస్ జెండాలు ఉంటాయి కదా మేడం ఆ కండువాలతోటి శ్వేతకు తలకాయ నోట్లే చేతులకు కాళ్ళకు నోరు కట్టి తీసుకెళ్ళాయి మేడం కడుపున శ్వేతకు స్కూల్ ఎవరితో కొడితే నోట్లకి ఏం రక్తం వచ్చింది మేడం అదేంటి వాళ్ళ అమ్మాయిని కొట్టిండ్రా కొట్టినారు మేడం కొట్టుకునే దొరికింది వీడియోలు ఉంటుంది చూడండి మేడం ఓ ఓకే కాదు కర్రలతో దాడి చేస్తారు కదా ఎవరు వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ మేడం వాళ్ళు అచ్చా ఓకే లేడీస్ కూడా కనబడుతున్నారు అయితే అందుకే అడిగా ఎవరు అని శ్వేత వాళ్ళ అమ్మ కూడా ఉందా శ్వేత వాళ్ళ అమ్మ కూడా ఉంది ఓకే ఆమెని కొట్టుకుంటూ తీసుకెళ్తున్నట్టున్నారు కదా అవును అవును మేడం కొట్టుకుంటారు ఆమె వెళ్ళారా అన్న వెళ్ళ ఇంకా జాక్కు మేడం మంచంకి మనం జాక్కుంటే ఆడికి గుంజుకొచ్చారు నేను చంపుతాను బయటికి రా నేను కార్లు ఇప్పుడు పక్కన నేను ఎలా అయినా రేపైన చంపుతా అని మేడం ఓకే సో ఒకటేసారి ఒకటేసారి ఇంత దాడి జరగడము అంటే ఎంత కోపం ఉండుండాలి అంటే మీ మ్యారేజ్ అసలు ఇష్టమే లేదు అని స్పష్టంగా అర్థమవుతోంది సో మీరు మీరు ఏడ మ్యారేజ్ చేసుకున్నారు సమాజ్ ఎక్కడ కాప్రాలో చేసుకున్నారు ఓకే మరి ఇద్దరికి ఇష్టం లేనప్పుడు ఇది అంతా జరుగుతుందని మీరు అనుకోలేదా నిజంగానే ఇట్లా దాడులు జరుగుతాయని అనుకోలేదా మేడం

నోట్లే ఆ చెడు పినాయలు కండ్లాల కారం పొడిపోసి అట్లా వచ్చారు మేడం శ్వేతనా మేడం ఏంది అంత దారుణంగా అవును మేడం ఓకే అంటే ఏంది ఉట్టి ఆస్తి ఒక్కటేనా లేకపోతే గతంలో మీ ఇద్దరి మధ్యలో ఏమైనా గొడవలు ఉన్నాయా ఏంటిది ఏం లేదు ఆస్తి మేడం దాంతో ఓకే ఇది అడగచ్చో అడగరాదో తెలియదు కానీ అంటే వాళ్ళకి వాళ్ళకేముంది మీకేం లేదు వాళ్ళకి ఏం వన్ ఎక్కడ ఉంది మేడం ఓకే ఓకే అచ్చా ఇది సొంత మీది సొంత ఇల్లే మేడం అచ్చా ఓకే ఇప్పుడు వాళ్ళు ఎంత మంది శ్వేత వాళ్ళు ఎంత మంది శ్వేత ఇద్దరు తమ్ముళ్ళు బ్రదర్స్ ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు అంతే అచ్చా ఓకే మీరు మీరు అండ్ మీకు తమ్ముడా అన్న అన్నా అచ్చా మీరు చిన్న

ఓకే లేరు ఎవ్వరు కూడా లేరు ఎవ్వరు లేరు మేడం అచ్చా ఇప్పుడు ఏ ఇన్ఫర్మేషన్ కూడా మీకు లేదు లేదు మేడం ఓకే ఏం ఏం కేస్ పెట్టినరు గతంలో కూడా మీరు కంప్లైంట్ చేసినామో అని అంటున్నారు అప్పుడు పోలీస్ వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు నిన్న అయితే దాడి జరిగింది కదా ఈ సిసి కెమెరా ఫుటేజ్ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు ఇప్పుడు మర్డర్ కేస్ అని పెట్టారు మేడం ఓకే మళ్ళీ నిన్న సార్ ఏమన్నా అంటే వాళ్ళు డాడీ తీసుకెళ్ళి కదా అని మళ్ళీ అంటుంది మేడం వాళ్ళు పైసలు మనీ ఇచ్చి ఇట్లాంటి చేపిస్తున్నారు మేడం ఇప్పటికే త్రీ ఫోర్ టైమ్స్ కంప్లైంట్ ఇచ్చిన మేడం వీళ్ళ మీద మాకు ప్రాణాపాయం ఉందని కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు తీసుకోలేదు మేడం తీసుకోలేదా తీసుకోలేదు మేడం ఓకే అంటే అప్పుడు ఎవిడెన్సెస్ ఏం లేవా ప్రాణాపాయం ఉందని ఇచ్చిండ్రు దానికి సంబంధించి ఎవిడెన్స్ అడుగుతారు కదా అప్పుడు ఏం లేకుండేనా ఉన్నాయి మేడం మమ్మీ కొట్టినారు కొడితే ఎవిడెన్స్ తీసుకురామంటే హాస్పిటల్ రిపోర్ట్ తెచ్చినాం ఎప్పుడు హాస్పిటల్ ఎప్పుడు కొట్టారు త్రీ మంత్స్ బ్యాక్ అచ్చా త్రీ మంత్స్ బ్యాక్ మమ్మీని కొట్టినరు మళ్ళా ఇప్పుడు రీసెంట్లీ నిన్న కూడా అచ్చా ఓకే ఇది మూడోసారా ఇప్పుడు ఐ థింక్ మీ ఫ్యామిలీ కూడా భయపడిపోయి ఉంటుంది మీరు కూడా భయపడిపోయి ఉంటారు కదా మరి అమ్మ ఏమంటుంది అమ్మ నాన్న ఏమంటున్నారు వద్దు ఆ పిల్ల అక్కర్లేదు అని అంటున్నారా ఏమంటున్నారు కావాలి మేడం అక్కర్లేదు అని అంటలేదు వాళ్ళ మంచిది వాళ్ళ పేరెంట్స్ అట్లా వాళ్ళ పేరెంట్స్ గురించి అందరూ తెలుసు ఊరందరికి చెప్పిన తెలుసు కాదు ఇంత జరుగుతుంది కదండి పక్కన డే టైమ్ లో అది కూడా పొద్దు పొద్దున్నే పక్కన అన్ని ఇండ్లు కూడా ఉన్నాయి ఎవరు కూడా వస్తలేరు మీకు హెల్ప్ చేస్తలేరు ఎందుకు భయం మేడం వాళ్ళనే కొడుతున్నాను అవునా పోనీ ఇదంతా అయ్యాక ఇదంతా అయిన తర్వాత ఎవరైనా వచ్చిండ్రా వచ్చి హెల్ప్ చేసిండ్రా ఎవరు రాలే మేడం ఆంబులెన్స్ వచ్చి ఆంబులెన్స్ లో వేయడం ఆడ కంప్లైంట్ ఇచ్చినాము పొద్దుగాల నుంచి వన్ అవర్ వన్ అవర్ అని చెప్పి నిన్న అయిపోయింది ఈ రోజు సగం అయిపోయింది మరి ఏం చేస్తున్నారు ఏమో పోలీసులు పైసలు తీసుకున్నారు ఇట్లా చేస్తున్నారు మేడం పైసలు తీసుకున్నట్టు పొద్దుగాల ఏమో తోలుకొస్తాం గంట సేపు అన్నారు మేడం తర్వాత తోలుకొస్తాం కదా మేము మాట్లాడినా కానీ చెప్తుంది మేడం సారు ఓకే

పక్క కేసు కే రిపేర్ అయింది జైలు కావాలి మేడం ఎవరోవరు ఉన్నారు ఫోర్ టైమ్స్ కంప్లైంట్ ఇచ్చినా తీసుకోలేదు ఇప్పుడు తీసుకోరు తీసుకోలేదు ఇక తోటి కావాలంటే ఫైవ్ కి ఇంకా ఎదుకంటారు మేడం ఇక ఇప్పుడు పేర్లతో సహా మీరు ఇచ్చి ఉంటారు కదా కంప్లైంట్ లో అవునవును మేడం ఓకే ఎంత మంది పేర్లు ఇచ్చారు ఇప్పుడు మీరు టెన్ మెంబర్స్ దాకా ఇచ్చారు ఓకే ఒక్కరిని కూడా పట్టుకోలేదా అలా పిన్ననే వాళ్ళ బాబాయ్ నే పట్టుకున్నారు మేడం పట్టుకున్నారు నైట్ వదిలిపెట్టినారు మళ్ళీ ఇప్పుడు కూర్చోబెడుతున్నారు మేడం అంటే ఆ ఇంటికి వస్తే ఎట్లా కూర్చోబెడతారు మేడం అట్లా కూర్చోబెట్టి అడుగుతున్నారు అంతే ఏం కూడా అడుగుతలే పంపిస్తున్నారు ఓకే వాళ్ళే పంపించినారు వాళ్ళనే ఏమి అడుగుతలే అచ్చా ఓకే ఇదంతా పైసలు తీసుకునే చేస్తున్నారు మేడం ఓకే మీరు ఇప్పుడు ఇప్పుడు మళ్ళా పిఎస్ కి పోతున్నారు ఏం చెప్తారా అంటే మీతో ఎవరైనా మాట్లాడుతున్నారా మాట్లాడతాం మేడం ఎవరన్న మాట్లాడుతున్నారా పోలీస్ ఆఫీషియల్స్ ఎవరన్న మాట్లాడుతున్నారా కాల్ చేస్తలే మేడమ కాల్ కూడా లిఫ్ట్ చేస్తలేరా ఇది ఓకే మరి ఇప్పుడు ఇమిడియేట్ గా మీరు కోరుతుంది ఏంటి ఇంకోటి ప్రవీణ్ చాలా మంది ఇన్సిడెంట్ చూసిన తర్వాత అమ్మా నాన్నకు ఇష్టం లేని పెళ్లిని ఎందుకు చేసుకోవాలి అనేది కూడా ఒక పెద్ద చర్చ నడుస్తోంది మీ ఒపీనియన్ ఏంటి ఇష్టం లేని పెళ్ళా అంటే కూతురు సంతోషం కోసం చూస్తారా లేకపోతే వాళ్ళ సంతోషం కోసం చూస్తారా మేడం కూతురు హ్యాపీగా ఉండాలంటే ఎట్లయినా ఉండే ఎవరితో హ్యాపీగా ఉంటుంది నా పరువు కావాలి నా ఆస్తి ఉంది నాకు వాళ్ళకి ఏం అనుకుంటే అట్లా ఎట్లా అవుతుంది మేడం ఆస్తి కోసం మేడం ఆస్తి వద్దామే కంప్లైంట్ చేస్తే వాళ్ళు మాకేం వద్దు అని వేయాలి మేడం మా భార్య రాసింది అవునా శ్వేతనే రాసిచ్చిందా ఏమని మీ ఆస్తు వద్దు మీరు వద్దు మీరు మా దగ్గర రావద్దు మీ దగ్గర రావద్దు మీరు మీరు వచ్చిన మేము రావద్దు అని రాసిచ్చింది మేడం పోలీస్ స్టేషన్లో రాస్తే తీసుకోలేదు మేడం తీసుకోలేదు తీసుకోలేదు మేడం మీరు మీరు మా దగ్గర రాకూరి మీరు అని ఓకే అంటే నాలుగు నెలలు ప్రవీణ్ నాలుగు నెలలు అయిపోయింది కదా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు ఇట్లాంటివి జరుగుతుంది అని అంటే మీరు ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది వాళ్ళకి తెలియలేదా మీరు ఊరికి తర్వాత దాడి చేసిండ్రు అంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా తెలుసు మేడం అప్పుడు తిరుగుతూనే ఉంటారు మేడం ఇక్కడ అవునా తిరుగుతూనే ఉంటారు మేము బయటికి బయటకెళ్తాము మేడం డోర్లో పెట్టుకునే ఉంటున్నాము ఓ ఓకే దాని కూడా బయటికి రాగానే వచ్చినాడు మనం పొద్దునాన ఓకే ఓకే మేడం యా సో ఓవరాల్ గా లాస్ట్లీ ప్రవీణ్ ఏం చెప్పదలుచుకున్నారు కావాలి ఓకే ఆల్ రైట్ సో మొత్తం మీద అది ఇప్పుడు ఇప్పటి వరకు మాట్లాడింది ప్రవీణ్ అంటే శ్వేత అండ్ ప్రవీణ్ వీళ్ళిద్దరు కూడా ఒక నాలుగు నెలల క్రితమే మ్యారేజ్ చేసుకున్నారు సేమ్ ఊరు కానీ నచ్చలేదు అంటే వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నచ్చలేదు కాబట్టి ఇగో వాళ్ళ ఫ్యామిలీ అందరు కూడా ఇట్లా కార్లో వచ్చిండ్రు అట్లాగే రెండు బైక్స్ మీద వచ్చిండ్రు వాళ్ళ అమ్మాయిని ఎట్లా ఈడ్చికు వెళ్ళిపోతున్నారు ఎట్లా తీసుకెళ్ళిపోతున్నారో మీరు చూడండి ఒకసారి అండ్ ఇగో వాళ్ళ భర్త అన్న అట్లాగే వాళ్ళ అమ్మ పూర్తిగా ఎట్లా వాళ్ళని ఎట్లా గాయపరిచి ఎట్లా వాళ్ళ అమ్మాయిని కూడా తీసుకెళ్ళిన మనం స్పష్టంగా చూస్తున్నాం ప్రస్తుతం అయితే కీసర పిఎస్ లో వీళ్ళ మీద కేసు అయితే నమోదైంది మర్డర్ కేసు పెట్టారు అనేటువంటిది ఇప్పుడే మనం చూసాం కదా మనం మాట్లాడడం కాబట్టి కానీ పోలీసులు అంత రెస్పాండ్ కావట్లేదు అనేది ప్రవీణ్ వర్షన్ ఐ డోంట్ నో వాళ్ళ వర్షన్ ఎట్లుంటుందో అనేది వాళ్ళు మాట్లాడాలన్నా కూడా వాళ్ళందరి ఫోన్స్ స్విచ్ ఆఫ్ వచ్చే అనేటువంటి మాట చెప్తున్నారు అట్లాగే శ్వేత ఎక్కడుంది అనేది ఇప్పటి వరకు తెలీదు ఆమెకు కూడా గాయాలయ్యాయి మరి ఆ మెట్లుంది ఏంటి అసలు బతుకుందా లేదా అనేది కూడా మాకు తెలియట్లేదు ఫస్ట్ నుంచి కూడా మాకు థ్రెటనింగ్ ఉంది అనేసి పోలీసులకు కంప్లైంట్ చేసినా వాళ్ళు కూడా ప్రాపర్గా రెస్క రెస్పాండ్ అయితే కాలేదు అన్నటువంటి మాట చెప్తారు సో చూడాలి ఈ కేసులో ఏమవుతుంది ఏంటి అనేది మళ్ళీ ఇప్పుడు కీసర పోలీస్ స్టేషన్కి అయితే ప్రవీణ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ వెళ్తోంది మరి మాకైతే న్యాయం కావాలి అని కోరుతున్నాడు మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాల్సిందే నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై